నవంబర్లో అయిపోయింది. సంవత్సరం పెరిగి తక్కువ. నీకున్నాయా? ఎప్పటి వరకు ఉన్నాయి? అంటే ఎప్పుడు నీ దగ్గర ఎంత దూరం?
ఈ నెలలో ఎప్పటిదాకా ఉన్నాయని చెప్పండి.
గుల్లపాడు ఇక్కడికి 5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు. నీకు ఆయా ఉందా? లేదు. నీ దగ్గర ఇక్కడ రాలే కదా? నీ సెంటర్ ఉన్నాయా?
నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు మనం రాంపూర్ గ్రామం, నల్లబెల్లి మండలం, వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం విచ్చేసి ఉన్నాం. అంగన్వాడీ సూపర్వైజర్ అరుణ మేడం గారు మనతో ఉన్నారు. మరియు ఇక్కడ ఒక చిన్న ఘటన జరిగింది. ఏంటంటే, ఈ పౌష్టికాహారంగా కుర్కురేలు పిల్లలకు ఇవ్వడం జరిగిందని చెప్పి, దాన్ని పిల్లలకు సరిగా చేరకుండా ఎవరో బయట పారబోసారు అని చెప్పి ఒకటి పత్రికలో ప్రచురితమైంది. ఆ విషయమై మరియు అదేవిధంగా ఈ మండల కేంద్రంలో అంగన్వాడీ యొక్క ఫంక్షనింగ్ ఎలా ఉంది అని చెప్పి తెలుసుకునే కోసం మనం ఇచ్చేసి ఉన్నాం. మేడం నమస్తే. ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి ఇచ్చేసి ఉన్నారు, ఎంక్వైరీలో భాగంగా ఉన్నారు. అసలు అంగన్వాడీలో జరిగిన తప్పిదం ఏంటి?
అంగన్వాడీలో జరిగిన తప్పిదం కాదండి. అసలు యాక్చువల్గా నాకేంటంటే విలేజ్ నల్లబెల్లి మండలంలోని రాంపూరు, మేడపల్లి విలేజ్ రెండు విలేజ్లు కలిసి ఉన్నాయండి. ఈ కలిసి ఉన్న విలేజ్లో వీళ్ళకి అక్టోబర్లో సప్లై అయ్యాయి మురుకులు. అవి నవంబర్లో అయిపోయాయి నాకు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం. డిసెంబర్లో ఇంకా సప్లై కావాల్సిన ఇంకా రాలేదు. కాకపోతే అక్కడ పడ్డాయి అని నాకు నిన్న నైట్ మెసేజ్ వచ్చిందండి. మెసేజ్ రాగానే వీళ్ళకి చెప్పాను. ఏమో మేడం మాకు తెలియదు అని చెప్పారు. ఇక్కడ సీసీటీవీ ఉంటుంది కదమ్మా, కనుక్కోండి అన్నాను. కార్యదర్శి ఫోన్ చేశాను సార్. అయితే సీసీటీవీ ఫుటేజ్ పనిచేయట్లేదు అని చెప్పారు. అట్లా పనిచేస్తే అసలు అవి ఎక్కడి ఎవరు తీసుకొచ్చారు మనకు వివరంగా తెలిసేది. అలా కాకుండా నల్లబెల్లి మండలంలోని అంగన్వాడీ టీచర్లు అందరూ మాకు కుర్కురే సప్లై లేదు, మా దగ్గర ఇప్పుడు స్టాకే లేవు కదా మేడం, ఇప్పుడు మా దగ్గరే కావు అందరు కూడా వచ్చారు. ఈ రోజు ఫీడింగ్ డే మాత్రమే కాబట్టి ప్రీ స్కూల్ 4 గంటల వరకు కాదు కాబట్టి అందరూ ఫీడింగ్ పెట్టేసి ఇక్కడికి వచ్చారు. వచ్చాక మేమందరం కూడా వెళ్ళి చూసాము. అవి మురుకులు అంటే వర్షం వల్ల ఏంటంటే అవి మేము ఏంటో ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. అసలు మా డిపార్ట్మెంట్ ఇవా కావా ఐడెంటిఫై కూడా నేను చేయలేకపోయాను. దానివల్ల అదేంటో తెలియదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాస్తవంగా అక్టోబర్లో సప్లై అయ్యి నవంబర్లో కంప్లీట్ అయ్యాయి. నాకు December opening balance December 1 నుండి అంగన్వాడీ సెంటర్లో రాంపూర్లో కానీ తర్వాత ఇక్కడ మేడపల్లి విలేజ్లో కానీ కుర్కురే సప్లై లేవు.
అయితే మీరు దీనికి సంబంధించి ఏమైనా రికార్డు కానీ లేకపోతే స్టాక్ రిపోర్ట్ కానీ సంథింగ్ ఏదైనా మెయింటైన్ చేస్తారా?
మెయింటైన్ చేస్తామండి. మాకు ఆన్లైన్ రిపోర్టింగ్ ఉంది. ఇక్కడ మేము ఒకటే కాదండి, సూపర్వైజర్ గారు, సిడిపిఓ గారు, స్టేట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బిజీ చేస్తారు. ఇంకొకటి పర్యవేక్షణ. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ నాకు ఉందనుకోండి, నాకు నల్లబెల్లి సెక్టార్ కాకుండా రుద్రగూడెం సెక్టార్ అదనంగా ఉంది. అంటే నాకు ఒకదానికి 57 సెంటర్లు ఉంది. 57 సెంటర్లు అయితే పర్యవేక్షణ ఎక్కడ లోపంగా ఉంటుంది అని మా ప్రాజెక్ట్ సిడిపిఓ గారు ఏం చేశారంటే మిగతా ప్రాజెక్ట్లోనే అందరు సూపర్వైజర్లను మొన్న శనివారం రీసెంట్గా 21వ తారీఖు రుద్రగూడెం సెక్టార్లోని ప్రతి సెంటర్ను విజిట్ చేస్తున్నారు. ఇందులో గ్రేడ్ 1 సూపర్వైజర్ రామా గారు కూడా మేడపల్లి రాంపూర్ సెంటర్లో విజిట్ చేయడం జరిగింది.
విజిట్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఎక్కడ కుర్కురే స్టాకు లేవు, సెంటర్లో స్టాక్ లేవని రిపోర్ట్ కూడా ఇచ్చారు. 23వ తారీఖు కూడా మా pre sector meeting plus madam CDP గారు రివ్యూ మీటింగ్లో జరిగింది. అలా పర్యవేక్షణ లోపం అన్నారు. అసలు యాక్చువల్గా మా దగ్గర పర్యవేక్షణ లోపం లేకుండా చూస్తున్నాం. ఇంకా ఇది కాకుండా మన కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీఓ గారు, మండల్ స్పెషల్ ఆఫీసర్ అందరు కలిసి కూడా విజిట్ చేస్తున్నారు. దాదాపు ప్రతి ఒక్కరు 20 సెంటర్ల చొప్పున మన మండలంలోని ప్రతి సెంటర్ను విజిట్ చేస్తున్నారు. విజిట్ రిమార్క్స్ కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. మానిటరింగ్ లోపం అంటే మానిటరింగ్ లోపం లేదు. మళ్ళీ మాకేంటంటే మాకు వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయండి. వాట్సాప్ గ్రూప్ల ద్వారా కూడా ఏ రోజు ఏం చేయాలి ఏంటి ఎప్పటికప్పుడు. ఇప్పుడు మేము ఇక్కడికి ఎంక్వైరీకి వచ్చాము. ఇప్పుడు ఆల్రెడీ మాకు పిఎందో ఒకటి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎలా అవుతుంటే ఎంత వర్క్ ప్రెషర్ అయినా మళ్ళీ ఈ మండలంలో మాకేంటంటే 22 సెంటర్లకు ఆయాలు లేరు. లేకున్నా మా అంగన్వాడీ టీచర్లు ఒక 1 అవర్ సెంటర్ వదిలేసి బయటికి పోవాలన్నా ప్రతి విషయము ఒక మదర్ని పెట్టైనా వెళ్తున్నారు. మన మండలంలో 57 సెంటర్లు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయండి. అందులో 4 అంగన్వాడీ టీచర్లు లేరు, 22 మంది ఆయాలు వేకెన్సీ ఉన్నాయి. అంటే జూలైలో కొంతమంది రిటైర్ అయ్యారు ఆయాలు. వాటి అయిపోయినాక క్లియర్ వేకెన్సీ ఇచ్చాక మనకు డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు సెలెక్ట్ అయ్యేదాకా వీళ్ళే చూసుకోవాలి. అంగన్వాడీ టీచరే ఆయా పని టీచర్ పని చేస్తున్నారు. వాళ్ళకి ఒక్కరోజు సెలవు కావాలన్నా కూడా ఒక మదర్ని అడిగి మదర్ని పెట్టి ఫుడ్ ఇంటరప్షన్ కాకుండా సెంటర్లో నడిపించుకుంటూ చేస్తున్నారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయమైనా మాకు చెప్తారు. మాకు ఇంతవరకు అసలు ఈ పేపర్ న్యూస్ రాగానే ఫస్ట్ షాక్ అయ్యారు. మా టీచర్లు అందరూ కూడా ఇదేంటి ఇలా జరిగింది అని అడిగితే అందరు కూడా అవునా మేడం మన మండలంలో ఇవెక్కడి అసలు కుర్కురేలే స్టాక్ లేవు కదా అని అన్నారు.
మరియు అదేవిధంగా మేడం, యాక్చువల్ గా చూసుకుంటే మీరు నల్లబెల్లి మండల కేంద్రంలో 57 కేంద్రాలు ఉన్నాయని చెప్పారు.
57 కేంద్రాలు.
ఈ 57 కేంద్రాలకి సరిపడినంత ఏదైతే పౌష్టికాహారం కానీ మిగతా ఏవేవైతే వస్తువులు వస్తున్నాయో ఆ వస్తువులు ఏమేమి అయితే వస్తున్నాయో ఆహార పదార్థాలు కానీ, మరియు ఈ అంగన్వాడీ సెంటర్ ద్వారా ఈ ఎవరెవరికి ఏమేమి ఏ మోతాదులో ఇవ్వాలి, మరియు అదేవిధంగా వాటి యొక్క పని వేళలు ఏ సమయానికి అవి ఓపెన్ కావాలి, ఏ సమయానికి క్లోజ్ కావాలి, వాటి యొక్క దినచర్య విధానాన్ని ఒకసారి మా ఛానల్ ద్వారా ప్రజల ముందు తెలియజేస్తారని మేము కోరుతున్నాం.
ఓకే సార్, తప్పకుండా. ఏంటంటే ప్రతి అంగన్వాడీ కేంద్రం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఓపెన్ చేసే ఉంటుంది. 9 గంటల 4 గంటల వరకు టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ కార్యక్రమాలు జరుపుతారు. 2.5 నుండి 3 సంవత్సరాల పిల్లల్ని కూడా అంగన్వాడీ సెంటర్కి అలవాటు చేసుకుంటున్నారు. యాక్చువల్గా మాకు 3 సంవత్సరాలకు నర్సరీ, 3 సంవత్సరాలకు ఎల్కేజీ, 4 సంవత్సరాలు యూకేజీ చేసి 5 ఏళ్ళు కంప్లీట్ కాగానే ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు 2.5 పిల్లల్ని కూడా నర్సరీకి కూడా మేము జాయిన్ చేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో మేడపల్లి, ముఖ్యంగా మేడపల్లిలో ప్రైవేట్ స్కూల్ ఏమన్నా అక్క స్కూల్కి వెళ్తుందంటే ఆ అక్కతో పాటు తమ్ముడు చెల్లి ఉంటే వాళ్ళు కూడా ఫ్రీగా తీసుకెళ్తున్నారు. అట్లా కూడా మాకు పిల్లలు ఉండట్లేదు మేడం, మేము 9 to 4 వరకు సెంటర్లు ఉన్నా కూడా మాకు ఎవరు పంపించట్లేదు అని అంటున్నారు. అంటే వాళ్ళకి ఎంతమంది వస్తే అంతమంది నమోదు చేసుకుంటారు, అంతమందికి ప్రీ స్కూల్ కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళకు కూడా అంటే అసెస్మెంట్ కార్డ్స్ కూడా వచ్చాయి. పిల్లల పర్యవేక్షణ సమగ్ర అభివృద్ధి ఎలా ఉంది, వాళ్ళు శారీరకంగా ఎలా ఉందో, మేధాపరంగా ఉందో ఎలా ఉన్నారో ప్రతి విషయంలో సోషల్ ఎలా ఉంటున్నారు, ఇంటరాక్ట్ అవుతున్నారు అంటే ప్రతి ఒక్కటి కూడా అసెస్మెంట్ జరుగుతుంది. ఇంకా గర్భిణీలకు బాలింతలకు ఆరోగ్యలక్ష్మి భోజనం పెడుతున్నారు. రోజు ఆరోగ్యలక్ష్మి భోజనం పెడుతూ 200 గ్రాముల 200 ml పాలు, 50 గ్రాముల గుడ్డు ఉడికింది ఇక్కడ ఇస్తారు అంగన్వాడీ సెంటర్లో. ప్రతి సెంటర్లో ఒకవేళ గర్భిణీ కనుక 9 నెలలు, 7 నుండి 9 నెలల గర్భిణీ అయినా, బాలింత నెలలో బాలింత అయినా అక్కడ ఆమె ఆరోగ్య పరిస్థితిని బట్టి ఏఎన్ఎం ద్వారా వాళ్ళ ద్వారా ఆమె సెంటర్కి వచ్చి తిరగలుగుతుందా లేదా, అట్లాంటి వాళ్ళని బట్టి ఏంటంటే ఇంట్లో కుటుంబ సభ్యులు వచ్చి కూడా బాక్స్ తీసుకుని వెళ్తున్నారు కొన్ని సెంటర్లకి. దానికి మేము ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్లో సంతకాలు చేయించుకుంటారు. ఎవరు వచ్చి తింటున్నారు, గర్భిణీ తింటుందా, బాలింత తింటుందా, వాళ్ళ బదులు ఎవరైనా భోజనం తీసుకెళ్తున్నారు. మళ్ళీ ఏంటంటే ప్రతి సెంటర్కి ఏఎల్ఎంస్ కమిటీ ఉంటుందండి. ALMS committee anganwadi centre monitoring supporting committee. ఈ కమిటీ తీర్మానాల ద్వారానే అంగన్వాడీ సెంటర్ జరుగుతుంది. ఈ కమిటీ తీర్మానాల్లో కూడా ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మా మండల వాళ్ళు సెక్రటరీ గారికి ఫోన్ చేశారు, ఇక్కడ కుర్కురే పోయినాయి అన్నారు. అసలు ఈ కుర్కురే ఎక్కడి నుండి వచ్చాయి ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వాళ్ళు ఐడెంటిఫై చేయొచ్చు కదా అని అనుకున్నారు. అట్లా కూడా మా బ్యాడ్ లక్ ఏంటంటే అది పని చేయట్లేదండి.
అదే మేడం, అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం అవుతుంది.
అవును,
ఈ సంవత్సర కాలం అవుతున్నప్పటి నుంచి కూడా మీకు అందాల్సిన పౌష్టికాహార పదార్థాలు కానీ, మీకు అందాల్సిన సామాగ్రి కానీ, మరియు అందాల్సిన ఏవైతే ఉన్నాయో వినిమయాలు, అవి మీకు టైంకి వస్తున్నాయా, లేకపోతే ఏమైనా జాప్యం జరుగుతుందా?
వస్తున్నాయండి. ఒక ఎగ్స్ ఒకటి మొత్తం ఒక్కొక్కసారి గ్యాప్స్ వస్తున్నాయి. అది కూడా మేము మా డిపార్ట్మెంట్ గారు ఎగ్స్ వాళ్ళకి కూడా ఇస్తారు. మంత్రి సీతక్క గారు కూడా మాకు ఒకసారి వీసీ పెట్టారు. ఆల్ సూపర్ మన డిస్ట్రిక్ట్ లోని ఆల్ సూపర్వైజర్స్ కూడా మేము డిస్ట్రిక్ట్ ఆఫీస్కి అటెండ్ అయ్యాము. మొత్తం అన్ని జిల్లాలకు కూడా వీసీ పెట్టారు. వీసీ ద్వారా అసలు ఎక్కడ ఎగ్ కూడా ఇట్లా ఇంటరప్షన్ ఉండద్దు పిల్లలకి. కానీ ఇప్పటికి కూడా మా సెంటర్లో ఎగ్స్ ఇంటరప్షన్ ఉంటుంది. అట్లాంటి వాటి కూడా ప్రక్షాళన జరుగుతుందండి.
Thank you madam.
Thank you sir.
Thanks for watching. మీరు చూస్తున్నారు Janavani TV. Sunil Kumar reporting from Nallabelli mandal.